ఎలక్షన్ ముందు ఒక ప్రోమో చూశాను అనమాట. మంగళగిరి నియోజకవర్గంలో ముప్పై ఒక పథకాలు తీసుకుని మీరు, అంటే you reach out to every grass root level పర్సన్ని రీచ్ అయ్యారు. అంటే నాకు అసలు చాలా ఆశ్చర్యం వేసిందండి, ఎట్లా సాధ్యమైంది, అసలు మీకు ఆ ఆలోచన ఎలా వచ్చింది?
చాలా మంది నా నా ఒక్క సైడ్ చూస్తారు. అదేంటంటే ఒక అన్న ఎన్టీఆర్ మనవడుగా, చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా, బాలబాబు గారి అల్లుడుగా నన్ను చూశారు. కానీ ఇంకొక సైడ్ కూడా చూస్తే I have always chosen the road less travelled. అంటే ఛాలెంజ్ అంటే నాకు బాగా ఇష్టం. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు నన్ను అడిగారు, ఎక్కడి నుంచి నువ్వు పోటీ చేస్తావు అని అడిగారు. అండ్ బాబు గారు చెప్పారు, నువ్వు కుప్పంకి వెళ్ళు, నీకు ఈజీగా ఉంటుంది, నేను ఎక్కడన్నా పోటీ చేస్తా నాకు ఈజీగా ఉంటుందంటే, I said ఎప్పుడు గెలవని కాన్స్టిట్యున్సీలో పోటీ చేయాలని ఉంది సార్ అన్న. అనవసరమైన తీసుకుంటున్నాడు. లేదు సార్, నాకు కాన్ఫిడెన్స్ ఉందండి. You might even call it over confidence in twenty nineteen. So పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవని కాన్స్టిట్యున్సీ మంగళగిరి. నేను రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసా, ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా. ఓడిపోయిన రోజు ఆ రోజు బాధ కలిగింది. రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. అంటే ప్రజలకి దగ్గర అవ్వలేకపోయాను, ప్రజలు నేనేంటో ప్రజలకు అర్థం లేదు, ప్రజల సమస్యలు ఏంటో నాకు అర్థం లేదు. దగ్గర అవ్వాలన్న లక్ష్యంతో నేను పనిచేస్తాం మొదలుపెట్టా. సో ఒక ప్రోగ్రామ్ తర్వాత ఒక ప్రోగ్రామ్, అంటే అవుట్ రీచ్ ప్రోగ్రామ్ పెద్ద ఎత్తున చేస్తూ వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ ఒకటే నేర్పించారు తల్లి, మంచి ఆలోచ ఆలోచనతో మంచి ఉద్దేశంతో ఏ కార్యక్రమం చేసినా ఆర్థికంగా అదేవిధంగా టైం పరంగా చాలా మంది వచ్చి నీకు సపోర్ట్ చేస్తారన్నారు. అట్లా మంగళగిరిలో I started a program. Support చేసిన వ్యక్తిలో రవిప్రసాద్ గారు ఇక్కడ ఉన్నారు. I give you an example of it, how we work. Ravi Prasad గారు నేను ఒకరోజు కూర్చుని చేనేత సోదరుల ఆదాయం రెట్టింపు చేయాలి, అంటే డబుల్ చేయాలి, ఎట్లా చేయాలి అనే దానిపైన we are working. అప్పుడు రవిప్రసాద్ గారు అన్నారు, is that your agenda అన్నారు. ఎస్ అని. నాకు వదిలేయండి, I work on it అన్నారు. ఆయనే కష్టపడి వీవర్శాల ఏర్పాటు చేసి, బ్రాండింగ్ చేసి, మగ్గాలను తెప్పించి, టెక్నాలజీ చేసి, టాటా వాళ్ళతో టైఅప్ చేసి we work on the model. I'm not saying we're perfect or we're yet successful, still fifty percent through. I think Ravi గారు will agree. But చూడండి, ఒక మంచి ఆలోచనతో వెళ్ళాను, రవి ప్రసాద్ గారు సపోర్ట్ చేశారు. ఇట్లా every project people have supported. అదేవిధంగా మంగళగిరి ప్రజలు చూశారు, అరే ప్రతిపక్షంలోనే లోకేష్ ఇంత కష్టపడ్డాడంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత కష్టపడతారని వాళ్ళు కూడా ఆలోచించారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా టాప్ త్రీ నియోజకవర్గ మెజారిటీతో, అంటే తొంభై ఒక్క వేల మెజారిటీతో నన్ను గెలిపించి ఆశీర్వదించారు. So all of us have to work. There is no substitute to hard work. And మంచి ఉద్దేశంతో మంచి మనసుతో ఏం చేసినా జయం మనదే.